హాయ్ అండి, welcome to palletoorivuragayalu. Thumbnail చూశారు కదండి. నేనైతే ఈరోజు 25 కిలోల టమాటో పచ్చడి పెడుతున్నానండి. నేను చెప్పే కొలతలతో కనుక పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం టమాటాలని నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. తరువాత టమాటాలన్నీ తడి లేకుండా పొడిగొట్టుతో ఇలా శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత టమాటాలన్నీ కూడా ఒక గంట పాటు ఇలాగ ఆరబెట్టుకుంటే ఏమైనా తడి ఉన్నా కూడా పోతుందండి. ఆరబెట్టిన టమాటాలన్నీ ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చిన్నకాయ అయితే 4 ముక్కల కింద, పెద్దకాయ అయితే 6 ముక్కల కింద ఇలా టమాటాలన్నీ ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత వీటిలోకి కొలతలు చూద్దామండి. కేజీ టమాటాలకు వచ్చేసి 100 గ్రాములు కళ్ళుప్పు తీసుకోవాలండి. కళ్ళుప్పు అది ఎండలో ఆరబెట్టిన ఉప్పు తీసుకోవాలి. అలా తీసుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. సాల్ట్ మాత్రం వాడకూడదండి, అదొక రకమైన కెమికల్ స్మెల్ వస్తుంది. కళ్ళుప్పు అయితే మనకి పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుందండి. తగినంత పసుపు తీసుకోవాలి. నేను 25 కేజీల టమాటాలకి తగినంత ఉప్పు పసుపు తీసుకొని ముక్కల్ని బాగా ఉప్పు పసుపు పట్టించేలాగా కలుపుకోవాలండి. ఇలాగా పైకి కిందకి కలుపుకుంటూ ఆ టమాటాలకి అన్నీ పట్టించుకోవాలి. ఇలా ఉప్పు పసుపు కలిపిన ముక్కలన్నిటిని కూడా ఒక తడి లేని పొడి డబ్బాని తీసుకొని వాటిలో ఈ ముక్కలన్నీ వేసుకోవాలండి. తడి ఎక్కడా తగలకూడదండి, ఎందుకంటే నిల్వ పచ్చళ్ళు కాబట్టి తడి ఎక్కడన్నా ఉంటే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. ఒక విషయం అండి, మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
The next day.
ఇదిగోండి, ఇది రెండో రోజు అండి. రెండో రోజు కూడా ఒకసారి మనం ఓపెన్ చేసి ముక్కలన్నీ బాగా తిరగ కలుపుకుంటే బాగా ఊరుతాయండి. చూడండి, ఇప్పటికే చాలా బాగా ఊరినాయి కదా. ఇలా మనం 3 రోజుల పాటు ముక్కల్ని బాగా ఊరపెట్టుకోవాలండి. అప్పుడే బాగా ఊట అనేది వస్తుంది.
2 days later.
ఇది మూడో రోజు అండి. చూసారు కదండి, టమాటా ముక్కలు బాగా ఊరి రసం అంతా ఇలాగా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఈ రసంలోంచి మనం ముక్కల్ని బాగా గట్టిగా పిండుకోవాలండి. రసాన్ని ముక్కల్ని కూడా సెపరేట్ చేసుకోవాలి. ఇలా పిండుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఒక పలచటి కవర్పై కానీ క్లాత్పై కానీ ఇలా విడివిడిగా పలచగా ఆరబెట్టుకోవాలండి ఎండలోని.
ఇప్పుడు సెపరేట్ చేసిన రసం ఉంది కదండి, ఇందులోకి చింతపండు చూద్దామండి. కేజీ టమాటాలకు వచ్చేసి మనం ఉప్పు తీసుకున్నట్టుగానే 100 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. అలాగే నేను 25 కేజీల టమాటాలకి 2 కేజీలన్నర చింతపండు, అది క్లీన్ చేసి పిక్కలు, పీచు, ఈనెలు ఏమీ లేకుండా శుభ్రం చేసిన చింతపండు మనం ఈ రసంలోకి వేసి నానబెట్టుకోవాలండి. ఒక రోజంతా నానబెట్టుకొని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒక 4 రోజుల పాటు కూడా టమాటా ముక్కల్ని అలాగే చింతపండు వేసిన టమాటా రసాన్ని కూడా ఇలా ఎండలో పెట్టుకున్నామండి. చూసారు కదండి, పూర్తిగా మొత్తం వాటర్ అంతా పోయి పూర్తిగా డ్రై అయిపోయింది. అలాగే ముక్కలు కూడా బాగా ఎండిపోయినాయండి. ఇలాగా మనం చేత్తో విరిపితే విరిగిపోయేలాగా ఎండబెట్టుకోవాలండి ఎండలోని. ఇప్పుడు మనం మెంతులు పొడి చేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అవ్వకుండా చేసుకోవాలి. ఇందులో ఆవు పిండి వాడరండి, ఓన్లీ మెంతులు మాత్రమే వాడతారు. తర్వాత ఈ టమాటా ముక్కల్ని మనం మిక్సీ పెట్టుకోవాలండి. అంటే బాగా మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందాక మనం వేపిన మెంతులు కూడా ఈ టమాటా ముక్కల్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా ముక్కల్ని ఇలాగ బరకగా ఆడుకొని మనం చింతపండు గుజ్జులో కలుపుకోవాలండి. ఈ టమాటా పచ్చడి అనేది ఒక్క రోజులో అయిపోయేది కాదండి, సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి. వీడియో చూస్తున్న అందరూ ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు టమాటా పొడి మొత్తం అంతా కలుపుకొని మనం గ్రైండర్కి వేసుకోవాలండి. కొంచెం కొంచెం గ్రైండర్లో వేసుకుంటూ మనం రుబ్బుకోవాలండి. ఇప్పుడు కారం కొలత చూద్దామండి. అలాగే కేజీ టమాటాలకు వచ్చేసి అన్నీ 100 గ్రాములు ఎలా తీసుకున్నామో ఉప్పు, చింతపండు, ఇలాగ కారం కూడా 100 గ్రాములే తీసుకోవాలి. అలాగే నేను 25 కేజీల టమాటాలకి 2 కేజీలన్నర కారం తీసుకున్నానండి. ఈ కారం కూడా మేము ఇంట్లో ఓన్గా ఆడించుకున్నామండి. మిరపకాయలు తీసుకొచ్చి ఎప్పుడు బయట కారం అనేది తీసుకోము మేము. ఇప్పుడు ఇలా పచ్చడంతా కలుపుకున్న తర్వాత తాలింపు చూద్దామండి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవాలండి, అదైతేనే టేస్ట్ బాగుంటుందండి. మేము ఇక్కడ ఎప్పుడు కూడా వేరుశనగ నూనె వాడతాము. ఆయిల్ బాగా వేడెక్కాక దీనిలోని పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు వేసుకొని పప్పుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి.
పప్పులు బాగా వేగిన తర్వాత దీంట్లోనికి మనం ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కూడా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. నూనె వేడికే ఇవి రెండు వేగిపోతాయి. దీన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తాలింపును ఇప్పుడు మనం పచ్చడిలో కలుపుకోవాలండి. పచ్చడిలో కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు మీకు పాడవకుండా పచ్చడి నిల్వ ఉంటుందండి.
ఎంతో.
టేస్టీగా ఉండే టమాటా పికిల్ రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, మీరు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.